ప్రభురూప కల్పనా ప్రథమ సజ్జస్ఫురత్ పాదాబ్జయుగ కనత్ పరమభూష వైకుంఠ మంగళ ద్వార్దేహళీ దత్త మక్షి తర్పణము దీపాంకురము సనక సనందాది సకల దేవర్షి దత్త లతాంత మోహనతా నిధానము అంచిత కుంకుమ హారిద్ర చందనాలేప కిర్మీరితాశ్లిష్ట వర్ణము అంబుజోదర పాద పర్యంత లంబవాన వనమాలికాదో నిధాన సూన పరమమిత్రము మా స్వామి పాదుకమ్ము మా ఎడల సుప్రసన్నమయి మసలుగాత, మా ఎడల సుప్రసన్నమయి మసలుగాత. పాదుకాస్తవం ఇది, రామ పాదుకల స్తవం. ఎటువంటి పాదుకలు అంటే ప్రభురూపకల్పనా ప్రథమ సజ్జస్ఫురత్ పాదాబ్జయుగ కనత్ పరమభూష. ఎవరైనా భగవంతుడిని ధ్యానం చేసినప్పుడు పాదముల నుంచి శిరస్సు వరకు ధ్యానం చేస్తారు. అలా పాదాలు ధ్యానిస్తామంటే మొట్టమొదటి కనబడేది ఏది? పాదుక. పాదుకపై పాదం. కనుక ప్రభురూపకల్పన ప్రథమ సజ్జస్ఫురత్ పాదాబ్జ. ధ్యానం చేసినప్పుడు మొట్టమొదటి పాదాలను ధ్యానిస్తాం కదా, అలా ప్రథమంగా ధ్యానించే పాదాలకు ఏది భూషగా ఉందో ఆ పాదుకలకు నమస్కారము. పైగా సనక సనందనాదులు కూడా వైకుంఠానికి వెళ్ళినప్పుడు లోపల స్వామిని చూడాలంటే బయట పాదుకలు ఉంటాయి. అప్పుడు వాళ్ళు అమ్మ స్వామి లోపల ఉన్నాడని పాదుకలు నమస్కారం చేసుకున్నారు. ఇన్ అండ్ అవుట్ బోర్డు కాదు, పాదుకలు చాలు లోపల స్వామి ఉన్నాడని చెప్పడానికి. అందుకే వైకుంఠ మంగళ ద్వార్దేహళీ దత్త మక్షి తర్పణము దీపాంకురంబు. ఈ కార్తీక మాసాలు వచ్చినప్పుడు గుమ్మ దగ్గర రెండు దీపాలు పెడతారు కదా, అలా దగ్గర దగ్గర వైకుంఠ ద్వారం దగ్గర పెట్టిన రెండు దీపాల్లాగా ఉన్నటువంటి పాదుకులకు నమస్కారము. సనక సనందాది సకల దేవర్షి దత్త లతాంత మోహనతా నిధానము. సకల దేవర్షులు మొదలైన వారు సనక సనందనాదులు ఇచ్చినటువంటి కుసుమాలతో ప్రకాశిస్తున్నటువంటి పాదుకలవి. అంచిత కుంకుమ హారిద్ర చందనాలేప కిర్మీరిత ఆశ్లిష్ట వర్ణము. కుంకుమ, పసుపు, చందనములు ఇవన్నీ జల్లిగా అన్ని వర్ణములు కలిసిపోయి కిర్మీరిత వర్ణంగా కనబడుతున్నటువంటి పాదుకలు. పైగా పాదుకలు ఎలా ఉన్నాయంటే అంబుజోదర పాద పర్యంత లంబవాన వనమాలికాదో నిధాన సూన పరమమిత్రమ్ము మా స్వామి పాదుకమ్ము. ఆ నారాయణుడు, నారాయణ స్వరూపుడైన రాముడు, రామస్వరూపుడైన నారాయణుడు కంఠం నుంచి వనమాల ధరించాడు. వనమాల ఎంత దాకా ఉంటుందంటే పాదాల దాకా ఉంటుందండి. ఏదో నడుము వరకు కాదు, పాదాల వరకు దట్టమైన వనమాలుంటే వనమాల మధ్యలో దట్టంగా కొన్ని పువ్వులు పెడతారు. పూలమాల మధ్యలో దట్టంగా కొన్ని పువ్వులు ఉంటాయి గుత్తిగా. అలా గుత్తిగా ఉన్న పువ్వులకి మిత్రుల్లా ఉన్న పాదుకులకు నమస్కారం అన్నారు ఇక్కడ. అంటే పాదాల దాకా వచ్చిన వనమాలకి క్రింద వేలాడుతున్న పూల గుత్తికి తగులుతున్నటువంటి పాదుకులకు నమస్కారము.
సూన పరమమిత్రమ్ము మా స్వామి పాదుకమ్ము మా ఎడల సుప్రసన్నమై మసలుగాత కమలా మహాదేవి కాలి మంజీర మహీయస్వనములకు ఎదురుకోలు బృందారకానేక వినమచ్చిరోమణి కోటీరముల శటగోపమూర్తి మహిసుతామణి హేమమయ చీరకృత పరిమార్జనాభోగ సామ్రాజ్యశాలి పరమ వైకుంఠవాసి ఉపాహనమ్ము అకట మన్మనో దారిద్ర్యమణచుగాత అకట మన్మనో దారిద్ర్యమణచుగాత కమలా మహాదేవి కాలి మంజీర మహీయస్వనమ్ములకెదురుకోలు. ఆ లక్ష్మీదేవి వస్తున్నప్పుడు కాలి మువ్వలు మోగుతున్నాయి. లక్ష్మికి ఎదురుగా రాముడు వస్తున్నాడు. అప్పుడు కాలి పాదుకల చప్పుడు వినబడుతుంది. కానీ అమ్మవారి కాలి మువ్వల సవ్వడికి ఎదుర్కోలుగా వస్తున్నటువంటి చప్పుడుతో ఉన్నటువంటి పాదుకలకు నమస్కారము. పైగా అనేక మంది దేవతలు నమస్కారం చేస్తుంటే వాళ్ళ కిరీటాలకున్న రత్నాల కాంతులు ఆ పాదుకలపై ప్రతిఫలిస్తున్నాయి. అసలు పాదుకలకు దొరికిన సామ్రాజ్య భోగ్యం దేనికి దొరికిందయ్యా? ఆ సీతమ్మ, సీతా మహాలక్ష్మి రాముని పాదుకలని ప్రతిరోజు తీసుకుని తన ఒళ్ళో పెట్టుకుని తన పై చెరుగుతో తుడుస్తుంది ఇక్కడ. అలాగా సీతామహాలక్ష్మి చీర చెరుగుతో తుడుచుకునేటటువంటి మహాసామ్రాజ్య భోగం పొందిన పాదుకులవి. మహిసుతామణి హేమమయ చీరకృత పరిమార్జనా భోగ సామ్రాజ్యశాలి పరమ వైకుంఠవాసి ఉపాహనము అకట మన్మనో దారిద్ర్యమణచుగాత. మొత్తానికి నందిగ్రామంలో సింహాసనం మీద పూజింపబడుతున్న పాదుకలు మనకి మనోదారిద్ర్యాన్ని పోగొట్టుగాక. ఎన్ని దరిద్రాలు కన్నా భయంకరమైన దరిద్రం మనోదారిద్ర్యం. దరిద్రం మనస్సులోకి రాకూడదండి. అలా రాకుండా చేయగలిగే పాదుకలవి. ఈ పాదుకలు ఈ శరీరంలో హృదయంలో ప్రతిష్ఠింపబడితే అన్ని దరిద్రాలు పోతాయి, రామానుగ్రహం లభిస్తుంది, యోగక్షేమలు రెండూ లభిస్తాయి.